నమస్కారం. ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా 12వ వార్డు ఏటిగడ్డ కిష్టాపూర్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా దామరంచ దయాకర్ రెడ్డి అని నేను మీ ప్రతి ఒక్క ఇంటింటికి డోర్ డోర్కు కలవడం జరుగుతుంది. ముఖ్యంగా గతంలో బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రెండు పార్టీలు మమ్మల్ని అన్యాయంగా ముంచినాయి. బీఆర్ఎస్ పార్టీ గతంలో మల్లన్న సాగర్ పేరు మీదుగా మా 12-15 గ్రామాలను బలవంతంగా ఖాళీ చేయించి ఈరోజు ఇక్కడ కాలనీలో వాసులు తీసుకురావడం జరిగింది. కనీసం ఉపాధి అవకాశాలు లేని పరిస్థితుల్లో కూడా ఇక్కడికి తీసుకొచ్చి పడేసారు. ఎలాంటి ఉపాధి అవకాశాలు లేదు, ఎలాంటి ఫ్యాక్టరీలు కూడా చేయలేదు. వీళ్ళకి ఉపాధి ఎట్లా కల్పించాలనే ఆలోచన కూడా ఆ గవర్నమెంట్ ఉన్న గవర్నమెంట్ చేయలేదు. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ అధికారంలోకి రాకముందుకు రేవంత్ రెడ్డి సర్కార్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే కిష్టాపూర్ గ్రామంలో టెంట్ వేసుకుని ఒక 2 రోజులు దీక్ష చేసేయండు. కనీసం ఆయన వస్తే మా పరిస్థితులు మారుతాయేమో అని చెప్పేసి కాంగ్రెస్కు ఒక అవకాశం ఇచ్చారు ఈ రాష్ట్ర ప్రజలు. కానీ మల్లన్న సాగర్లో వచ్చి మా గోడు తెలుసు, మా బాధలు తెలుసు, అన్నీ తెలిసినాక కూడా పరిహారాలు ఫస్ట్ టైం నేను అధికారంలోకి రాగానే ఫస్ట్ మీ పరిహారాల ప్యాకేజీల మీద నేను సంతకాలు పెడతా అని నిండు అదే ఏటిగడ్డ కిష్టాపూర్ గ్రామంలో చెప్పడం జరిగింది. కేవలం మాటలకు మాత్రమే పరిమితమైన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మమ్మల్ని ద్రోహం చేసింది. ఎంతసేపు అసెంబ్లీలో కానీ అక్కడ మీటింగ్లలో కానీ కేవలం మా వేములఘాట్లో, ఏటిగడ్డ కిష్టాపూర్లో, మా మల్లన్న సాగర్లో నేను దీక్షలు చేసిన వాళ్ళ కష్టాలు తెలుసు, సుఖాలు తెలుసు, వాళ్ళ పరిహారాలు ఏందో తెలుసు. నేను వచ్చినాక అవన్నీ చేస్తాను మాటల వరకే పరిమితమైండు. దాదాపు 2 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంతవరకు కూడా కనీసం మా గోడును పట్టించుకున్న నాదులు లేడు. ఇదే నర్సారెడ్డి కానీ ఇక్కడ ఉన్న లీడర్లే కానీ కనీసం ఆయనకు చెప్పే ప్రయత్నం చేస్తలేరు. ఈ 2 సంవత్సరాల కోలే ఎందుకు 400-500 కోట్ల పరిహారాలు ఇచ్చి ఎందుకు క్లియర్ చేయట్లేదు నేను సూటిగా ప్రశ్నిస్తాను, మీడియా ముఖంగా నేను సూటిగా ప్రశ్నిస్తాను. అందుకే చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రత్యామ్నాయం. ఈ రెండు పార్టీలను ప్రజలు ఖచ్చితంగా బొందబెట్టే పరిస్థితి తీసుకొస్తారు. ఈ 20 వార్డులలో, గజ్వేల్ మున్సిపాలిటీలో 20 వార్డులలో భారతీయ జనతా పార్టీ సభ్యులు ఘనమైన విజయంతో ఖచ్చితంగా గెలుస్తారు. మన ఏది మున్సిపల్ చైర్మన్ ఖచ్చితంగా bjp party ఖచ్చితంగా కొడుతుంది. ఎందుకంటే సెంట్రల్లో ఉన్న నరేంద్ర మోడీ గారి పథకాలకు ఆకర్షితులై చాలామంది పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. యువకులు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు చూసే పరిస్థితి కల్పించడం జరిగింది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చాలా పథకాలు, స్కీములు పెట్టిండు, అవన్నీ ప్రజల్లోకి తీసుకొస్తుండు. ఒక కరోనా కాలం నుంచి కూడా దాదాపు కూడా 6 కిలోల రేషన్ బియ్యం సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా పంపిస్తూ ఉన్నాడు. కరోనా టైంలో ఎంతో క్రిటికల్గా ఉన్న పరిస్థితులలో కూడా నరేంద్ర మోడీ ప్రతి ఇంటి ఇంటికి బియ్యం పంపించిన రోజులు ఉన్నాయి. ఎందుకు అంటే అప్పటి నుంచి అయినా జనాలు ఇబ్బంది పడొద్దు అని చెప్పేసి ఒక చేసిండు. ఈ రెండు పార్టీలు మాత్రం మమ్మల్ని ఘోరంగా ముంచినాయి. ఈ రెండు పార్టీల అభ్యర్థులను మాత్రం ఖచ్చితంగా ప్రజలు ఓడిస్తారు. భారతీయ జనతా పార్టీకి బంపర్ విజయం మెజారిటీ అందిస్తారని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. Thank you. అలాగే ఈ గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గత 13 నెలలుగా ఇక్కడికి రావడం లేదు. అసలు ఎమ్మెల్యే ఉన్నాడా లేడా, మా సమస్యలు పట్టించుకోడా? ఎందుకు ప్రజలు ఓట్లేసి గెలిపించి ఒక ఎమ్మెల్యేని పెట్టుకున్నందుకు కనీసం వాళ్ళు గెలిచిన సరే, సీఎంగా ఓడిపోతే ఓడిపోవచ్చు, ప్రజల తీర్పు ఆల్టర్నేటివ్గా చేంజ్ అవుతూ ఉంటుంది. కానీ ప్రజల సమస్యలు అనేది తెలుసుకోవడానికి కనీసం గజ్వేల్కి ఒక్కసారి కూడా రాలేదు. ఇది బీఆర్ఎస్కున్న చిత్తశుద్ధి. ఏమన్నా అంటే ఫామ్ హౌస్ నుంచి బయటకు వెళ్ళాడు సారు. ఎంతసేపు ఫామ్ హౌస్ ఉన్నాయి. ఇప్పుడు సిట్టు అవి ఇవి ఆ విచారణ జరుగుతున్నాయి. వాళ్ళ అవినీతి భాగోతాలు మాత్రం ఖచ్చితంగా బయటపడతాయి. వాళ్ళు జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఎలాంటి ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు ఎన్నో చెప్పింది రేవంత్ రెడ్డి సర్కార్, కానీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేని పరిస్థితి. ఫ్రీ బస్సులు అన్నారు, ఆడవాళ్ళకు కనీసం ఫ్రీ బస్సులు ఛార్జీలు పెట్టుకుని పోలేని పరిస్థితి. అది కూడా ఆర్టీసీకి నష్టాల్లోనే ఉన్నది. అది ఎవరు పూడ్చాలి? ఎటుపెట్టి ప్రజల మీద భారాలు వేస్తుండు, ఎటుపెట్టి ఆ సంక్షేమ పథకాలే కానీ ఎలాంటివి కూడా నెరవేర్చలేడు. రైతు బంధు ఇప్పటి వరకు రాలేదు. మొన్నటి వరకు వేస్తా వేస్తా అని చెప్పిండు, ఇంతవరకు రైతులను కూడా మోసం చేస్తూ ఉన్నాడు రైతు బంధు వేయకుండా. ఇలాంటి చాలా ఉన్నాయి, చాలా వాగ్దానాలు చేసిండు, అవి అన్నీ నెరవేర్చలేదు. కానీ భారతీయ జనతా పార్టీ తరఫున మాత్రం ఖచ్చితంగా మేము కొట్లాడతాము. అవన్నీ వచ్చేంత వరకు మేము ప్రజల పక్షాన నిలబడతాము. మా భారతీయ జనతా పార్టీ సభ్యులను, వార్డు సభ్యులను 20కి 20 భారీ మెజార్టీతోటి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వార్డులో ఉన్నటువంటి ఓటర్ మహాశయులు ఖచ్చితంగా గెలిపించాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి.